Welcome back to Sgt Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో 9th class ఎకనామిక్స్కు సంబంధించి 4th chapter అయినటువంటి భారతదేశంలో ఆహార భద్రత అనే చాప్టర్కు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్లో ఈ వీడియో వచ్చేసి Part-2 video. Already మనం ఈ లెసన్కు సంబంధించిన Part-1 video అనేది కంప్లీట్ చేయడం జరిగింది. Part-1 video అనేది ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇంకా మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మనం చేయాల్సిన ముఖ్యమైన పని ఏమిటి అని అంటే, ఈ ప్రాక్టీస్ బిట్స్ చూడడానికంటే ముందుగా ఈ లెసన్కు సంబంధించి టెక్స్ట్ బుక్లో ఈ లెసన్ చదివిన తర్వాత ప్రాక్టీస్ బిట్స్ అనేవి చేయండి. ముందుగా మొదటి ప్రశ్న, రేషన్ దుకాణాలను డాష్ అని కూడా పిలుస్తారు. రేషన్ దుకాణాలనే చౌక ధరల దుకాణాలు అని కూడా పిలుస్తారు. ఈ యొక్క చౌక ధరల దుకాణాలను ఫేర్ ప్రైస్ షాప్స్ అని అంటారు. ఇటువంటి ఏమైనా పాయింట్స్ వచ్చినప్పుడు ఇంగ్లీష్లో కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకనంటే క్వశ్చన్ పేపర్ అనేది అక్కడక్కడ ఇంగ్లీష్లో కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది ఇటువంటి పదాలని. కాబట్టి చౌక ధరల దుకాణాలని ఇంగ్లీష్లో ఫేర్ ప్రైస్ షాప్స్ అని అంటారు. నెక్స్ట్ రెండవ ప్రశ్న, రేషన్ కార్డులు ఎన్ని రకాలుగా ఉన్నాయి? రేషన్ కార్డులు అనేవి 3 రకాలుగా ఉన్నాయి. అవి ఏవి అని అంటే, నిరుపేదలకు అంత్యోదయ కార్డులు, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారికి BPL కార్డులు, అలాగే మిగిలిన వారికి APL కార్డులు. BPL, APL అనేది అబ్రివేషన్స్ అనేవి కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో ఎండింగ్ కల్లా వాటికి సంబంధించిన ఆన్సర్స్ నేను తెలియజేస్తాను. నెక్స్ట్ ఫోర్త్ ప్రశ్న, భారతదేశంలో ఎప్పుడు ఆహార ధాన్యాల పరిమితి లేదా కోత అని ప్రవేశపెట్టడం జరిగింది? భారతదేశంలో ఎప్పుడు ఆహార ధాన్యాల పరిమితి లేదా కోత అనేది ప్రవేశపెట్టడం జరిగింది అని అంటే బెంగాల్ కరువు నేపథ్యంలో. ఇక్కడ స్పెల్లింగ్ అనేది మిస్టేక్ పడింది. బెంగాల్ కరువు నేపథ్యంలో భారతదేశంలో 1940 కాలంలో ఆహార ధాన్యాల పరిమితి లేదా కోత అంటే రేషనింగ్ను ప్రవేశపెట్టడం జరిగింది. బెంగాల్ కరువు నేపథ్యంలో భారతదేశంలో 1940ల కాలంలో ఆహార ధాన్యాల పరిమితి లేదా కోత అనగా ఇంగ్లీష్లో రేషనింగ్ను ప్రవేశపెట్టడం జరిగింది. నెక్స్ట్ ఐదవ ప్రశ్న, ఆహార ధాన్యాల పరిమితి వ్యవస్థను అనగా రేషనింగ్ సిస్టమ్ పునరుద్ధరించిన సంవత్సరం. ఆహార ధాన్యాల పరిమితి వ్యవస్థను పునరుద్ధరించిన సంవత్సరం హరిత విప్లవానికి ముందు. ఇక్కడ వచ్చేసి హరిత విప్లవం అనేది ఎప్పుడు స్టార్ట్ అయింది అంటే 1960లలో. ఇక్కడ ఆహార ధాన్యాల పరిమితి వ్యవస్థ అనేది హరిత విప్లవానికి ముందు 1960లలో తీవ్రమైన ఆహార కొరత నేపథ్యంలో ఈ యొక్క ఆహార ధాన్యాల పరిమితి వ్యవస్థను పునరుద్ధరించారు. నెక్స్ట్ ఆరవ ప్రశ్న, 1970లలో డాష్ నివేదించిన దాని ప్రకారం పేదరిక స్థాయిలు అధికంగా ఉన్న కారణంగా డాష్ ముఖ్యమైన ఆహార ప్రమేయ కార్యక్రమాలు ప్రవేశపెట్టారు. 1970లలో NSSO అనగా నేషనల్ శాంపిల్ సర్వే ఆర్గనైజేషన్ నివేదించిన దాని ప్రకారం పేదరిక స్థాయిలు అధికంగా ఉన్న కారణంగా మూడు ముఖ్యమైన ఆహార ప్రమేయ కార్యక్రమాలు ప్రవేశపెట్టడం జరిగింది. అవి ఏవేవి అనంటే ఆహార ధాన్యాల కోసం ప్రజా పంపిణీ వ్యవస్థ అనగా PDS, వీటికి ఫుల్ ఫామ్ వచ్చేసి పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్, ప్రజా పంపిణీ వ్యవస్థను, అలాగే సమీకృత శిశు అభివృద్ధి సేవలు ICDS, PDSను, అలాగే ICDSను, అలాగే పనికి ఆహార పథకం ఫుడ్ ఫర్ వర్క్ FFW. ఇక్కడ వచ్చేసి వీటిని ఎందుకు ఏర్పాటు చేయడం జరిగింది ఈ యొక్క కార్యక్రమాలను అని అంటే ఆహార కొరత, పేదరిక స్థాయిలు అధికంగా ఉండటం కారణంగా ఈ యొక్క కార్యక్రమాలు అనేవి ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ ఎనిమిదవ ప్రశ్న, సమీకృత శిశు అభివృద్ధి సేవలు అనగా ICDS ప్రయోగాత్మకంగా ప్రవేశపెట్టిన సంవత్సరం. ఈ యొక్క ICDSను ప్రవేశపెట్టిన సంవత్సరం ఏది అంటే 1975లో. నెక్స్ట్ పనికి ఆహార పథకం ప్రవేశపెట్టిన సంవత్సరం వచ్చేసి 1977 are 78లో. దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ నోట్ వచ్చేసి ఈ యొక్క పథకాన్ని అంటే పనికి ఆహార పథకం అనే పథకాన్ని 2006వ సంవత్సరంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో కలపడం జరిగింది. ఇది టెక్స్ట్ బుక్లో ఇవ్వలేదు కానీ ఎక్స్ట్రా. నెక్స్ట్ 10వ ప్రశ్న, పేదరిక నిర్మూలన కార్యక్రమాలు ఎక్కువగా ఏ ప్రాంతాలలో అమలులో ఉన్నాయి? గ్రామీణ ప్రాంతాలలో అమలులో ఉన్నాయి. నెక్స్ట్ PAPSను విస్తరింపము. నెక్స్ట్ PAPSను విస్తరింపము అనగా పావర్టీ అలివియేషన్ ప్రోగ్రామ్స్, పేదరిక నిర్మూలన కార్యక్రమాలు. ఇటువంటి అబ్రివేషన్స్ అనేవి మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి, ఎందుకంటే అబ్రివేషన్కు సంబంధించిన క్వశ్చన్స్ కూడా అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ జాతీయ ఆహార భద్రతా చట్టం ఏర్పాటైన సంవత్సరం. జాతీయ ఆహార భద్రతా చట్టం ఎప్పుడు ఏర్పాటయ్యింది అంటే 2013వ సంవత్సరంలో. నెక్స్ట్ 13వ ప్రశ్న, ఏ చట్టం సరసమైన ధరలకు ఆహారాన్ని, పోషకాహార భద్రత గల జీవితాన్ని ప్రజలకు అందిస్తుంది అని అంటే జాతీయ ఆహార భద్రతా చట్టం 2013. ఇది అనేది సరసమైన ధరలకు ఆహారాన్ని అలాగే పోషకాహార భద్రత గల జీవితాన్ని ప్రజలకు అందిస్తుంది. నెక్స్ట్ 14వ ప్రశ్న, ఆహార భద్రతా చట్టం 2013 ప్రకారం ఆహార భద్రత కోసం అర్హులైన కుటుంబాలు గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాలలో ఎంత శాతం మంది ఉన్నారు? ప్రశ్న మరొకసారి, ఆహార భద్రతా చట్టం 2013 ప్రకారం ఆహార భద్రత కోసం అర్హులైన కుటుంబాలు గ్రామీణ ప్రాంతాలలో అలాగే పట్టణ ప్రాంతాలలో ఎంత శాతం మంది ఉన్నారు అని అంటే గ్రామీణ జనాభాలో వచ్చేసి 75% మంది, అలాగే పట్టణ జనాభాలో 50% మంది ఈ యొక్క ఆహార భద్రత చట్టం కింద అర్హులైన కుటుంబాలుగా ఉన్నారు. నెక్స్ట్ 15వ ప్రశ్న, దేశంలో పునరుద్ధరించిన ప్రజా పంపిణీ వ్యవస్థను RPDSను ప్రవేశపెట్టిన సంవత్సరం.
దేశంలో పునరుద్ధరించిన ప్రజా పంపిణీ వ్యవస్థను 1992లో దేశంలో 1700 బ్లాక్లలో ప్రవేశపెట్టడం జరిగింది. 1992లో 1700 బ్లాక్లలో ప్రవేశపెట్టడం జరిగింది ఈ యొక్క ఆర్పిడిఎస్ను, అనగా పునరుద్ధరించిన ప్రజా పంపిణీ వ్యవస్థను. నెక్స్ట్ దీని యొక్క లక్ష్యం ఏమిటి అంటే మారుమూల వెనుకబడిన ప్రాంతాలకు పీడిఎస్ యొక్క ప్రయోజనాలను అందించడం. మారుమూల వెనుకబడిన ప్రాంతాలకు పీడిఎస్ యొక్క ప్రయోజనాలను అందించడమే ఈ యొక్క ఆర్పిడిఎస్ యొక్క లక్ష్యం. నెక్స్ట్ 17వ ప్రశ్న, లక్ష్యాత్మక ప్రజా పంపిణీ వ్యవస్థను టీపీడిఎస్ను ప్రవేశపెట్టిన సంవత్సరం ఏది? లక్ష్యాత్మక ప్రజా పంపిణీ వ్యవస్థను 1997 జూన్లో ప్రవేశపెట్టడం జరిగింది. దీని యొక్క లక్ష్యం ఏమిటి అంటే పేదలే దీని యొక్క లక్ష్యం. దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ నోట్ వచ్చేసి పేదలు కాని వారి కోసం భేదాత్మక ధరల విధానాన్ని అవలంబించడం. అంటే పేదలు కాని వారి కోసం, పేదల కోసం, అంటే ఎవరికి వారికి ప్రత్యేకమైనటువంటి ధరల విధానాన్ని అవలంబించడం దీని యొక్క లక్ష్యం. వీటికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది టెక్స్ట్ బుక్లో ఒక టేబుల్లో ఇవ్వటం జరిగింది, దాన్ని క్షుణ్ణంగా చదవండి. నెక్స్ట్ వచ్చేసి 19వ ప్రశ్న, ఏ సంవత్సరంలో రెండు ప్రత్యేక పథకాలైన అంత్యోదయ అన్నపూర్ణ పథకాలను ప్రారంభించడం జరిగింది? ఏ సంవత్సరంలో అంత్యోదయ అన్నపూర్ణ పథకాలను ప్రారంభించడం జరిగింది అని అంటే 2000 సంవత్సరంలో. నెక్స్ట్ 20వ ప్రశ్న, అంత్యోదయ అన్న యోజన పథకాన్ని ప్రారంభించిన సంవత్సరం. ఈ యొక్క అంత్యోదయ అన్న యోజన పథకాన్ని ప్రారంభించిన సంవత్సరం వచ్చేసి డిసెంబరు 2000 సంవత్సరంలో. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది పేజ్ నెంబర్ 111లో ఇవ్వటం జరిగింది. పూర్తి ఇన్ఫర్మేషన్ని టెక్స్ట్ బుక్లో పేజీకి సైడ్లో ఇవ్వటం జరిగింది, క్షుణ్ణంగా చదవండి. దీనికి సంబంధించి ఈ పథకానికి సంబంధించిన ముఖ్యమైన ఇంపార్టెంట్ నోట్ వచ్చేసి ఈ యొక్క అంత్యోదయ అన్న యోజన పథకం నిరుపేదలకు సంబంధించినది. ఈ యొక్క అంత్యోదయ అన్న యోజన పథకం అనేది ఎవరికి సంబంధించినది అంటే నిరుపేదలకు సంబంధించినది. నెక్స్ట్ 21వ ప్రశ్న, అన్నపూర్ణ పథకం ఏపీఎస్ వల్ల లబ్ధి పొందేవారు ఎవరు? అన్నపూర్ణ పథకం వల్ల లబ్ధి పొందేవారు ఎవరు అని అంటే నిరుపేద సీనియర్ సిటిజన్స్, నిరుపేదలైన సీనియర్ సిటిజన్స్ కోసం ఈ యొక్క అన్నపూర్ణ పథకం అనేది ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ 22వ ప్రశ్న, ఏఏవైలో ఎన్ని కుటుంబాలు చేర్చబడ్డాయి అంటే 2 కోట్ల కుటుంబాలు చేర్చబడ్డాయి. నెక్స్ట్ 23వ ప్రశ్న, 2014లో భారత ఆహార సంస్థ FCI సంస్థ వద్ద ఉన్న గోధుమలు బియ్యం నిల్వలు 65.3 మిలియన్ టన్నులు, 65.3 మిలియన్ టన్నులు. నెక్స్ట్ 24వ ప్రశ్న, ఏ ఏ ప్రాంతాలలో ఆహార ధాన్యాల సేకరణ జరిగింది? ఏ ఏ ప్రాంతాలలో ఆహార ధాన్యాల సేకరణ జరిగింది అని అంటే పంజాబ్, హర్యానా మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో.
నెక్స్ట్ 25వ ప్రశ్న, NSSO నివేదిక సంఖ్య 558 ప్రకారం గ్రామీణ భారతదేశంలో ఒక వ్యక్తి యొక్క బియ్యం వినియోగం నెలకు 2004-2005 సంవత్సరానికి గాను ఎంత ఉపయోగించేవారు? అంటే ఈ యొక్క NSSO నివేదిక ప్రకారం గ్రామీణ భారతదేశంలో ఒక వ్యక్తి నెలకు ఎన్ని కేజీల బియ్యాన్ని వినియోగించేవాడు అని అంటే గ్రామీణ ప్రాంతాల్లో వచ్చేసి 6.38 కేజీలు. అలాగే పట్టణ ప్రాంతాలకు వచ్చేసి ఒక వ్యక్తి ఒక నెలకు వినియోగించే బియ్యం వచ్చేసి 4.7 కేజీలు. నెక్స్ట్ 26వ ప్రశ్న, 2011-2012 సంవత్సరానికి గాను గ్రామీణ ప్రాంతాలలో ఒక వ్యక్తి యొక్క బియ్యం వినియోగం నెలకి 2011-12 ప్రకారం వచ్చేసి గ్రామీణ ప్రాంతాల్లో ఒక వ్యక్తి నెలకు వినియోగించే బియ్యం వచ్చేసి 5.98 కేజీలు. అలాగే పట్టణ ప్రాంతాలకు వచ్చేసి 4.49 కేజీలు. నెక్స్ట్ 2004-2005 సంవత్సరం నుంచి గ్రామీణ ప్రాంతాల్లో PDS ప్రజా పంపిణీ వ్యవస్థ బియ్యం తలసరి వినియోగం రెండింతలు పెరిగింది. ఇది పట్టణ భారతదేశంలో 66కి పెరిగింది. నెక్స్ట్ 28వ ప్రశ్న, భారతదేశంలోని గ్రామీణ పట్టణ ప్రాంతాలలో 2004-5 నుండి PDS గోధుమల వినియోగం ఎన్నింతలు పెరిగింది? ఇది కూడా రెండింతలు పెరిగింది. నెక్స్ట్ 29వ ప్రశ్న, వేర్వేరు ప్రాంతాలలో ధాన్యం బ్యాంకుల ఏర్పాటును సులభతరం చేసే సమాజం. ఈ యొక్క బిట్ అనేది సహకార సంఘాలకు సంబంధించి వేర్వేరు ప్రాంతాలలో ధాన్యం బ్యాంకుల ఏర్పాటును సులభతరం చేసే సమాజం ఏది అని అంటే అకాడమీ ఆఫ్ డెవలప్మెంట్ సైన్స్. ఇది మహారాష్ట్రలో ఉంది. ఈ యొక్క సంఘం ఆర్ సమాజం అనేది ధాన్యం బ్యాంకుల ఏర్పాటును సులభతరం చేస్తుంది. ఇది మహారాష్ట్రలో ఉంది. నెక్స్ట్ 30వ ప్రశ్న, తమిళనాడులో నడుస్తున్న అన్ని చౌక ధరల దుకాణాలలో దాదాపు డాష్ శాతం దుకాణాలు సహకార సంఘాలు నిర్వహిస్తున్నవి. తమిళనాడులో నిర్వహిస్తున్న అన్ని చౌక ధరల దుకాణాలలో దాదాపు 94% దుకాణాలు సహకార సంఘాలు నిర్వహిస్తూ ఉన్నాయి. నెక్స్ట్ 31వ ప్రశ్న, ఢిల్లీలో ఢిల్లీ ప్రభుత్వం నిర్ణయించిన నియంత్రిత రేటుతో వినియోగదారులకు పాలు, కూరగాయలను అందిస్తున్న సహకార సంఘం ఏది? Mother dairy. ఈ యొక్క మదర్ డైరీ అనేది ఢిల్లీలో వినియోగదారులకు నియంత్రిత రేటుతో పాలు, కూరగాయలను అందిస్తుంది ఈ యొక్క సహకార సంఘం అనేది. నెక్స్ట్ 32వ ప్రశ్న, పాలు, పాల ఉత్పత్తులకు సంబంధించిన అమూల్ సహకార సంఘం ఏ రాష్ట్రంలో ఉంది? అంటే గుజరాత్లో ఉంది. ఈ యొక్క పాలు, పాల ఉత్పత్తులకు సంబంధించిన అమూల్ అనే సహకార సంఘం అనేది గుజరాత్ రాష్ట్రంలో ఉంది. దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ నోటు, పాల ఉత్పత్తులకు సంబంధించిన అమూల్ సహకార సంఘం దేశంలో శ్వేత విప్లవానికి నాంది పలికింది. ఈ యొక్క అమూల్ సహకార సంఘం అనేది దేశంలోనే పాల ఉత్పత్తులకు సంబంధించి అనగా శ్వేత విప్లవానికి నాంది పలికింది. శ్వేత విప్లవం వచ్చేసి పాల ఉత్పత్తులకు సంబంధించినది. నెక్స్ట్ 33వ ప్రశ్న, మహారాష్ట్రలో ఎన్జిఓలకు ఆహార భద్రతపై శిక్షణ మరియు సామర్థ్య నిర్మాణ కార్యక్రమాలను ఏది నిర్వహిస్తోంది?
మహారాష్ట్రలో ఎన్జిఓలకు ఆహార భద్రతపై శిక్షణ మరియు సామర్థ్య నిర్మాణ కార్యక్రమాలను ఏది నిర్వహిస్తుంది అనగా ఏడిఎస్. ఏడిఎస్ అనగా Academy of Development Science. Next ఈ లెసన్లో ఇవ్వబడిన అబ్రివేషన్స్ చూద్దాం. ఈ లెసన్ అవి ఏవేవి అంటే FCI, PDS, ICDS, NSSO, FFW, NHFS, MSP, APL, BPL, ADS. వీటికి సంబంధించిన అబ్రివేషన్స్ అనేవి చూద్దాం ఇప్పుడు. ముందుగా ఎఫ్సిఐ. ఎఫ్సిఐ అనగా Food Corporation of India, Food Corporation of India. Next PDS యొక్క అబ్రివేషన్ వచ్చేసి Public Distribution System. Next ICDS యొక్క అబ్రివేషన్ వచ్చేసి Integrated Child Development Service. Next NSSO abbreviation వచ్చేసి National Sample Survey Organisation. Next FFW యొక్క అబ్రివేషన్ వచ్చేసి Food for Work, Food for Work. Next NHFS యొక్క అబ్రివేషన్ వచ్చేసి National Health and Family Survey, National Health and Family Survey. Next MSP abbreviation వచ్చేసి మినిమం సపోర్ట్ ప్రైస్, కనీస మద్దతు ధర. నెక్స్ట్ ఏపీఎల్ అనగా above poverty line. BPL abbreviation వచ్చేసి below poverty line. Next ADS యొక్క అబ్రివేషన్ వచ్చేసి అకాడమీ ఆఫ్ డెవలప్మెంట్ సైన్స్. ఇది ఈ లెసన్కు సంబంధించిన అబ్రివేషన్స్. అలాగే
ఇంతటితో 9th class ఎకనామిక్స్కు సంబంధించి 4th chapter అయినటువంటి భారతదేశంలో ఆహార భద్రత అనే చాప్టర్కు సంబంధించిన టోటల్ ప్రాక్టీస్ బిట్స్ అనేవి కంప్లీట్ అవ్వడం జరిగింది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.